కోట్లాది మంది రామభక్తుల వందేళ్ల కల సోమవారంతో నెరవేరింది. రామమందిర ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం పూర్తయింది. అభిజిత్ లగ్నంలో శ్రీరాముడి విగ్రహాన్ని ఆలయంలో ప్రతిష్ఠించారు ప్రధాని నరేంద్ర మోదీ. ప్రాణప్రతిష్ఠ సమయంలో దేవాలయం మీద హెలికాప్టర్లతో పూల వర్షం కురిపించారు. ఆ టైంలో 25 రాష్ట్రాలకు చెందిన వాయిద్యకారులు మంగళ వాయిద్యాలు మోగించారు. సోమవారం మధ్యాహ్నం 12:20 ప్రారంభమైన ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం సరిగ్గా 1 గంటకు ముగిసింది. ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్తో కలిసి మోడీ ప్రత్యేక పూజలు చేశారు. వాళ్ళ వెంట యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ కూడా ఉన్నారు. అయితే ayodhya రామాలయం ప్రారంభోత్సవం సందర్భంగా vizag ఋషికొండ బీచ్లో నీటి అడుగున డ్రైవర్లు సాహసం చేశారు. ayodhyaలో బాలరాముడు కొలువుదీరిన వేళ ఈ శుభ సందర్భానికి గుర్తుగా విశాఖపట్నానికి చెందిన కొందరు డైవర్లు రేర్ ఫీట్ చేశారు. లైవ్ ఇన్ అడ్వెంచర్స్కు చెందిన డైవర్లు స్పెషల్గా డిజైన్ చేసిన బోర్డు మీద శ్రీరాముడి ఫోటోను సముద్రంలో నీటి అడుగున ప్రదర్శించారు. vizagలోని స్కూబా డైవింగ్ యూనిట్ ఈ వినూత్న ప్రయోగం చేసింది. రామయ్య చిత్రపటాన్ని తీసుకొని ఋషికొండ సముద్రపు లోతుల్లోకి వెళ్ళి ప్రదర్శించింది. ఈ వినూత్న ప్రయోగం మీద డైవర్లు స్పందించారు. ayodhya రామాలయ ప్రారంభోత్సవం వేళ తమ వంతుగా ఇలా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. సముద్రంలో నీటి అడుగున శ్రీరాముడి ఫోటోలను సందర్శించిన ఈ ప్రయోగానికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వీటిని చూసిన నెటిజన్స్ డైవర్ల సాహసాన్ని మెచ్చుకుంటున్నారు. రామయ్య కోసం చాలా సాహసం చేశారని ప్రశంసిస్తున్నారు. ఇక రామ్లల్లా విగ్రహ ప్రతిష్టాపన కోసం ayodhya నగరాన్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. దీంతో నగరం మొత్తం ఆధ్యాత్మిక శోభతో కలకల్లాడింది. ayodhyaలో ఎటు చూసినా రామనామ స్మరణతో మారుమోగిపోయింది. రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఏర్పాటు చేసిన రామ్లీల, భగవద్గీత కథలు, భజనలు, సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. రామాలయ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి దేశ విదేశాల్లోని విఐపీలు, స్వామీజీలు కలిసి దాదాపు 7,000 మంది విచ్చేశారు. సినీ, క్రీడా, రాజకీయ రంగాలకు చెందిన ప్రముఖులు పలువురు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఫిలిం ఇండస్ట్రీ నుంచి రజనీకాంత్, చిరంజీవి దంపతులు, రామ్ చరణ్, అమితాబ్ బచ్చన్, రణబీర్ కపూర్ దంపతులు అటెండ్ అయ్యారు. మరి రామయ్య కోసం